హాయ్ అందరికీ, welcome to my channel. Please subscribe my channel. నేనైతే sudden ga Nalgonda కి వెళ్తున్నానండి. మా పిల్లల్ని వదిలేసి sudden ga వెళ్ళడం చాలా బాధగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఎండలో అంత దూరం తీసుకెళ్ళడము ఇబ్బంది పడతారు కదా పిల్లలు పాపం ఎండలో అని చెప్పేసి వదిలా వదిలి ఇంటి దగ్గరే వదిలి వెళ్ళి వెళ్ళాను అనమాట. ఎందుకు వెళ్ళాను అనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఈమె.
నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆమె మా అమ్మమ్మ. ఒక షార్ట్ క్లిప్ అనేది నేను తీసి దీంట్లో యాడ్ చేస్తున్నాను.
ఇది చూడు రాదే ఒకసారి, వీడియో తీసుకుంటున్నా నేను.
మా అమ్మమ్మ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
ఉమ్.
ఎందుకంటే మా అక్క కూతురు మెచ్యూర్ అయింది. సో నేను కుడుకలు అవన్నీ వెయ్యాలి కాబట్టి మన పద్ధతి కదా, తెలియగానే వెళ్ళాను. వెళ్ళగానే మా అక్క అయితే థమ్స్అప్ తెప్పించింది, కూల్ డ్రింక్స్. అలా కూల్ డ్రింక్స్ తాగుతున్నాము. ఈమె మా చెల్లె, మా అక్క, మా అమ్ములు మెచ్యూర్ అయిన అమ్మాయి. ఈ అమ్మాయి థర్టీన్ ఇయర్స్, కొంచెం షైగా అనిపించింది, ఏమనుకోకండి ఇలా ఇలాంటి వీడియో కూడా పెడుతున్నందుకు. ఈయన మా మ్యాగీ శ్యామ్, మా అక్క వాళ్ళ బావ కొడుకు, హాయ్ అని చెప్తున్నాడు. మా అమ్ములు అలా కూర్చుంది, వీడియో తీస్తుండే హాయ్ అని చెప్పేసి చెప్తుంది. ఆమె చూడగానే మాకు sudden ga మా ఇంట్లో ఫస్ట్ టైం ఇప్పుడు ఆ అమ్మాయి మెచ్యూర్ అయిన అమ్మాయి, ఏదో తెలియని హ్యాపీనెస్ అన్నమాట. ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. ఈమె మా అక్క, వెనుక మా పండు మా అక్క కొడుకు వీడియో తీస్తున్న విషయం వాళ్ళకి తెలియదు, తెలియకుండా అలా చూస్తూ ఉన్నారు. మా అమ్మ మేము పిల్లల్ని వదిలేసి వచ్చినావు ఎంత బాగా అని చెప్పేసి మా అమ్మమ్మ అంటుంది. తర్వాత మేము మా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళినాము. మా అమ్మ ఉండేది, మా చెల్లె వెళ్ళింది. ఇంకోసారి హోమ్ టూర్ చేస్తాను. ఇక్కడ లాక్ ఉంది, మా అమ్మ ఇట్లా బ్యాక్ సైడ్ ఉంటుంది. మేము అక్కడికి వెళ్ళేసరికి మా అమ్మ కూడా లేదు, లాక్ చేసి వెళ్ళింది. ఆ తర్వాత మేము వెళ్ళి తీసుకొచ్చినాం, వచ్చింది. ఇక నవ్వుకుంటున్నాము మా అమ్మని కలిసి. అలా కొద్దిసేపు ముచ్చట్లు పెట్టేసి ఒక షార్ట్ వీడియో అయితే తీసుకొని మళ్ళీ వెంటనే బయటకు వచ్చేసినాము. తర్వాత మా చెల్లె నన్ను బ బస్ ఎక్కియడానికి వచ్చి అనేసి రోడ్ మీదకి వచ్చినాం మేము. వీటీ కాలనీ రోడ్ మీదకి వచ్చేసి బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. వెళ్ళే ముందు ఒక షార్ట్ ఒక సాంగ్ చేసేసుకొని ఒక మెమరీ లాగా ఒక సాంగ్ చేసి ఆమెకి బై బై చెప్పేసి నేనైతే బస్ కోసం వెళ్ళాను. నిన్ననైతే ఫుల్ వర్షం వచ్చింది, sudden ga రాళ్ళ వర్షం వచ్చింది. అసలు నల్గొండ నుంచి బస్సెసే లేవు. నార్కెట్పల్లి వరకు వచ్చి అక్కడ దిగేసి మళ్ళీ హైదరాబాద్ బస్సు ఎక్కాలి ఎక్కాల్సి వచ్చింది. తర్వాత ఇగో ఇలా బస్సు ఎక్కినాక ఒక వీడియో అయితే తీసుకున్నాను. ఫుల్ వర్షం వచ్చిందండి, అసలు ఫస్ట్ రాళ్ళ వర్షము చాలా.
గాలి దుమారము, రాళ్ళ వర్షము, అసలు ఫుల్ వర్షం అంటే వర్షం. ఎంత హాట్గా ఉందో వెదర్ అయితే. sudden ga ఇలా కూల్ అయిపోయి ఫుల్ ఫస్ట్ అయితే రాళ్ళు పడ్డాయి, తర్వాత చినుకులు, గాలి దుమారము ఒకేసారి అటాక్ అయిపోయినాయి. అమ్మో మా పిల్లల్ని వదిలేసి అసలు నేను వెళ్తానా వెళ్ళాలా అన్నంత టెన్షన్ వచ్చేసింది. ఏదేమైనా లాస్ట్ వరకు అయితే రీచ్ అయిపోయాను నేను హైదరాబాద్కి. బస్సులో వస్తుంటే ఆ వెదర్, ఈ క్లైమేట్ అయితే నాకు బాగా నచ్చింది. సో నేను వీడియో అనేది అయితే తీసుకున్నాను ఇలా. ఒక్కొక్క చోట్ల అయితే ఇట్లా చెట్లన్నీ విరిగి పడినాయి, పెద్ద గాలి దుమారం వచ్చింది. నాకైతే భలే అనిపించింది ఈ క్లైమేట్, ఒకేసారి కూల్ అయిపోయింది. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ నుంచి వీడియో అయితే తీసేసుకున్నాను నేను. ఓకే అండి. ఆ తర్వాత నేను ఇలా ముందు కూర్చున్నాను కాబట్టి వీడియో అనేది తీసుకున్నాను. ఓకే అండి, bye. Thank you for watching.